మీరు నిదానంగా ఆలోచించి నిదానంగా చూసుకొని మీరు హామీలు అమలు చేయండి, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. బై పేషెంట్ బ్రహ్మాండం చేశాడంట, చప్పట్లు కొడతాం. ఆ హామీ హామీలు అమలు చేసుకొని వస్తే ఆయన బాగా చేశాడయ్యా, చాలా చక్కగా చేశాడు అతను అని చెప్తాం. తప్పే ఉంది హామీలు అమలు చేస్తే చెప్పాడు, హామీలు ఇచ్చిన మాటలన్నీ చేశాడని చెప్తాం కదా. అందుకు మీరిది నేను ఒక్కటే మనం చేస్తున్నాను. హోమ్ మినిస్టర్ గారు చెప్పారు, ఆయన మీద మీకు కేసులు పెట్టచ్చు, పెట్టండి. కేసులు వెనుకడుగు వేసి భయపడిపోయే వాళ్ళం కాదు ఇక్కడ ఎవరు లేవు వైఎస్ఆర్సీపీలో. అది మీకు అవన్నీ అవన్నీ కొద్దిగా మీరు ఆలోచించి చెప్పండి, చెప్పి మీరు చెయ్యండి. అర్థం కాలేదమ్మా.